ఓం యో పట్టుకో అంతే మేము వేస్తాం.
హాయ్ అండి.
ఓం యోపాం పుష్పం వేద పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి.
ఇది వడలదండ తీసుకెళ్ళాం కానీ నాకు మాల కట్టడం కుదరలేదండి. ఏదో అలా గుచ్చేసాను.
వదిలిపెట్టి ఏం కాదు అంతే.
కానీ స్వామివారికి అలంకరించిన తర్వాత నాకైతే చాలా నచ్చింది.
చంద్రమా పుష్పం పుష్పవాన్ జావాన్ పశుమాన్ భవతి ఉంటుందా?
ఈ అసలు ఏంటంటే వీడియో తీద్దామని చెప్పేసానంటే అక్కడ అందరూ అంటే ఫోన్లు పట్టుకోవద్దు కదండి అలా అయినా కానీ సరే, అందుకని చెప్పేసి అని ఒక ప్లేస్ చూసి అక్కడ పెట్టేశానండి.
పెద్ద కట్టండి ఉంటుందా? ఆగిందా? ఏంటి?
అదే రికార్డ్ అయిన వీడియో.
ఫోన్ ఫోన్ తీసుకుని
అయితే మనం ఇలా తీసిన దానికి నాకైతే చాలా నచ్చింది. అసలు అనుకోకుండా వెళ్ళామండి గుడికాడికి అయితే.
కట్టండి అయ్యా.
మాకైతే చాలా నచ్చింది. పూజ కూడా చాలా బాగా అయింది. వాళ్ళ మాలే నాకు కట్టడం రాలేదు, ఏదో అలా కట్టేశాను. అయితే పూజ మటుకు బాగా జరిగింది.
ఓం అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆంజనేయ మహావీర్యం బ్రహ్మా విష్ణు శివాత్మకం తరుణాత్ ప్రపంచాంతం ఆంజనేయం నమామ్యహం.
ఈ నెల మొదలుపెట్టినాక గుడికి వెళ్ళలేదు గుడికి వెళ్ళలేదు అని చెప్పేసి అని అనుకున్నా.
యవయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి.
కానీ లాస్ట్ రోజు సోమవారం నా చేత ఇంత మంచి పూజ చేయించుకుంటారని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదండి.
అక్కడ వేసుకోండి అయ్యా, వేసుకోండి. ధ్యాయామి ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి.
ఆ తులసి మాలైనా వళ్ళ మాలైనా ఇంకా ప్రసాదాలు అయితే చెప్పక్కర్లేదండి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోః
ఇవాళ నేనైతే ఎప్పుడు చేయని ప్రసాదం చేశాను. అది మన దొడ్డు రవ్వ కేసరి అని చెప్పేసి అని అంటారు.
పాదయోః పాద్యం సమర్పయామి.
నేనైతే ఎప్పుడు చేయలే.
హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి.
ఇప్పుడు పూజ చేసే పంతులు గారు చెప్పారు నాకు, నేను అది చేశాను.
ముఖే సమర్పయామి. శుద్ధోదక స్నానం భవన్మా భోగస్రావయోగస్తార ఓరయావనః మహిరాజ్సే యవస్ప్రభువః తస్య వాదశరీర వాదస్మ.
చాలా బాగా కుదిరిందండి. thanks అండి.